అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేను ఎల్లప్పుడూ కోరుకుంటున్నానండి. అయితే ముందుగా మన వీడియో చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత మిత్రులు ఒక లైక్ ఇచ్చి మాకు ప్రోత్సహించండి బ్రో. మీరందరూ బాగుండాలని అయితే నేను ఎల్లప్పుడూ ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనం మన జామ తోటలోన మెయిన్ గేట్ ఉంది కదండి, ఆ మెయిన్ గేట్ ఏమొచ్చేసి ఇరిగిపోయింది. దాన్ని ఇప్పుడు రిపేర్ చేయడానికి అయితే కుమారి నేనైతే వచ్చాము. ఎందుకంటే తాళం పగలగొట్టేసాను నిన్న సాయంత్రం. నేను తాళం ఎక్కడ పడేసానో నాకే తెలియదు ఎక్కడ పడేసాను. అది చిన్నది, అది ఒక తాళం పడిపోయింది, తోటలోనే పడిపోయింది, ఎక్కడ పడిపోయింది తెలియదు. కాకపోతే మేము వెళ్ళడానికి రావడానికి అయితే మనకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మరి తాళం ఏంటి చేస్తాం, ఎరగొట్టేసానండి నేను సాయంత్రం ఎరగొట్టేసాను. అయితే ఈరోజు దాన్ని రిపేర్ చేయాలి. ఇప్పుడైతే కుమారి నేను వచ్చాము, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇగోండి ఇదే తాళము. నిన్న అయితే ఇత్తడిది ఉండేది కదా, కుమారి ఎప్పుడు తీసేది, నేను కూడా తీసేవాడిని. ఇత్తడిది ఉండేది. అదైతే మాత్రం నిన్న సాయంత్రం నేను కొంచెం పని ఉండి వచ్చాను. అది మరి ఎప్పటికీ రాకపోయినందుకు సుత్తి తెచ్చి అయితే ఈరోజు కొట్టేశాను. ఈరోజు మొత్తం మెటీరియల్ తీసుకొచ్చాము. ఇగోండి ఇగోండి ఇంటి నుంచి ఇగో కటింగ్ ప్లేయరు, ఇగోండి ఇది మళ్ళీ కొత్త తాళం కూడా తీసుకొచ్చాము. ఇగోండి ఇవంతాను, ఇక స్క్రూలు, స్క్రూ డ్రైవరు, ఇగో కన్నం చేయడానికి ఇగోండి చూడండి, ఇది సన్నంగా ఉపయోగించింది, ఇది తీసుకొచ్చాము. ఇగోండి సుత్తి కూడా తీసుకొచ్చాను. అలాగే ఒక చెక్కనైతే తీసుకొచ్చానండి. ఇప్పుడు మన ఇగోండి ఇక్కడైతే ఇరిగిపోవడం అయితే జరిగింది. బాగా చూడండి, ఇక్కడ ఇరిగిపోవడం జరిగింది. దీనికి మనం ఇలాగా పెట్టేసి ఇలా పెడితే ఆ స్క్రూలు కూడా అక్కడ మంచి నీట్గా వస్తాయి. లేకపోతే ఈ కన్నాలు అంటే మళ్ళీ ఆ స్క్రూలు కూడా ఎల్లవు. కాబట్టి ఇప్పుడు ఇదైతే రిపేర్ చేయడానికి ఇగో ఇలాగ ఇది వేసేసి దీని మీద స్క్రూలు టైట్ చేసేస్తానండి. చూతురు కానీ ఎలా చేస్తారో ఎలా చేస్తానో ఏంటో అన్నది ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకండి దయచేసి. కన్నాలు అయితే మనం దానికి ఆ చెక్కకైతే చేసుకోవాలండి. చూద్దాం, కన్నాలు చేసుకుందాం. నాకైతే భయం వేస్తుంది అదేమొచ్చేసి పగిలిపోద్దేమనేసి. ఇగో ఇప్పుడు మనమైతే కన్నం చేసుకుందాం. దానికి దగ్గర చూపించు కుమారి. ఓ సెట్, నేను అనుకున్నట్టే అయింది, పగిలిపోయింది. ఇక్కడైతే మరి వద్దు, ఇప్పుడు అక్కడే చేద్దాం. సో ఈ రెడీ. ఇప్పుడు ఇది కట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇదైతే మనకి పనిచేయదు. అక్కడే మనం ట్రై చేద్దాం పెద్ద స్క్రూ వేసి. మనం ఈగో దగ్గర చూపించుకున్నాం. ఇగోండి ఇక్కడ మరి ఈ హోల్లో అయితే మనకు పనికిరాదు. ఇప్పుడు ఈ హోల్లో ఇక్కడ మనకి కావాలి, ఇక్కడే వేసుకుందాము. ఇక్కడైతే హోల్ అయితే వేద్దాము. ఇలాగా ట్రై చేద్దాము, చూద్దాం. ఇగోండి ఇలాగైతే వెళ్తుంది. దీన్ని మనం హోల్ వేసుకోవాలి. ఇగోండి ఇక్కడ తీసి మనం మెజర్మెంట్ తీసుకొని హోల్ అయితే వేయాలి. ఇగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి హోల్ వేసుకోవాలి. మనం మెజర్మెంట్ అయితే తీసుకున్నాము. ఇగోండి ఇది హోలు. మనమైతే ఇలా హోల్ వేసుకుందాము.
ఇక్కడ స్క్రూలు ఫిట్ చేస్తే అంత చక్కగా వెళ్తాయి. మనం హోల్ అయితే కొట్టడం అయితే జరిగిపోయింది. ఇక్కడ ఒకటి కొట్టాము, అక్కడ ఒకటి కొట్టాము. దీనికైతే ఇప్పుడు మనం స్క్రూ అయితే కొంతవరకు ఇలాగా ఫ్రీ చేద్దాము. తర్వాత మనము, అయ్యో ఇక్కడ పుచ్చిపోయినట్టు అయిపోయిందండి, సరిగ్గా అయితే స్క్రూ అయితే పట్టట్లేదు. ఇదిగోండి, ఎలాగో ఒకలాగైతే మనం పట్టిద్దాము, ఎందుకంటే ఆ వెనక చెక్క వరకు అయితే ఇది వెళ్తుంది. మొత్తానికైతే ఎలాగో ఒకలాగా సెట్ చేశాను. ఒక స్క్రూ అయితే వెళ్తుంది మెల్లగా. చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందో. ఆ భగవంతుడి దయ వల్ల పట్టిస్తే మనకి ఇంకంతకన్నా ఏముంది. అతి కష్టం మీద ఒక స్క్రూ అయితే పట్టించాను మెల్లగా. ఇంకోటి కూడా అలాగే పట్టిద్దాము మెల్లగా. అయితే పట్టిస్తున్నాము అలా మెల్లగా, ఎందుకంటే మనకి ఈ చెక్క అయితే పుచ్చిపోయింది, కానీ ఇప్పుడు ఇది ఉంది కదా మొత్తం పెద్ద చెక్క, అది వెనక నుంచి సపోర్ట్ బాగుంది, అందుకోసం మనం దానికి వెళ్తుంది అన్నమాట, అందుకని గట్టి అవుతుంది. మొత్తం మీదకైతే అయిపోయిందండి. నీట్గా ఇప్పుడైతే పడుతుంది, చాలా నీట్గా అయితే పడుతుంది. కుమారి తాళం ఇవ్వు ఒకసారి. ఇదిగోండి చూడండి ఎంత బాగా పడుతుందో. ఇంకా పూచి లేదండి, ఎక్సలెంట్గా ఉంది, నీట్గాను గట్టిగా. అంటే చూపించాలని చూపించాను. ఇప్పుడైతే మనం తోటలోకే వెళ్ళాలి. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో, బాగా అయిపోయింది. తాళం మర్చిపోతే మరి మనం ఇంట్లోనమైనా, ఇటు చూపించు కుమారి, తాళం మనం మర్చిపోయామనుకో ఇంట్లో ఏందైనా పగలగొట్టాలి. మర్చిపోతే మరి ఇంకా ఎవరికైనా ఇంకా తాడు లేదు, ఖచ్చితంగా తాళం విరగొట్టవలసిందే, ఇంకొకటి పెట్టవలసిందే, అదనమాట. ఇప్పుడు మనం లోనికి వెళ్ళి ఏమైనా తోట గురించి మనం చూడాలి. ఇప్పుడైతే ఈజీగా ఉంది, గేట్ అయితే సూపర్గా ఉంది.
బావా, మిరప చెట్లు ఎండిపోయినట్టుంది, కొంచెం నీళ్ళు పోసేస్తాను రెండు డొక్కులు.
ఏటే? పోయి. కొంచెం ఎండాయిలే బాగానే. పలాస కొట్టి. కుమారి, అలాగే బంతి మొక్కలు కూడా ఒక రెండు ఒక్కలు కొట్టి కొట్టు. ఏపుకి వస్తున్నాయిలే, మొన్న గాబు తీసిన నుంచి ఏపుకి వస్తున్నాయి. మరో బకెట్ కొట్టి సరిపోదు, మరి ఒక డొక్కు కొట్టి సరే చాలు. సరిపోదులే కుమారి, సరిపోద్ది, ఆపేసే.
ఇదండి నారు అయితే బాగా ఎండిపోయింది. కుమార్ అయితే నీళ్ళు కొట్టింది. అలాగే బంతి నారు కూడా చూశారు కదా, ఏపిగ్గా వస్తుంది. కానీ వర్షాలు అయితే పడక కొంచెం ఇబ్బంది అవుతుంది. అయితే ఈరోజు ఏంటంటే తాళం అండి ముఖ్యం. నేను సాయంత్రం అయితే మనం మర్చిపోయాము, ఎక్కడ పడేసామో తోటలో తెలియదు. తోట పని మీదకి వచ్చాను, ఎక్కడ పడేసానో నాకు తెలియదు. అందుకని చెప్పేసి ఈరోజు అది తాళం అయితే మనం నీట్గా అయితే చేయడం అయితే జరిగింది. ఇదండి ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అందరికీ నమస్కారం. బాయ్.